నా భార్యకు ఉద్యోగం ఇప్పిస్తానని డబ్బు తీసుకొని మొహం చాటేస్తున్నాడు నాకు న్యాయం చేయండి సార్ బాధితుడు దస్తగిరి నా భార్యకు ప్రభుత్వ ఉద్యోగం ఇప్పిస్తానని మాయమాటలు చెప్పి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలలో తన నుంచి తొంభై ఐదు వేల రూపాయలను తీసుకొని మోసం చేసి నా డబ్బులు తిరిగి ఇవ్వకుండా జాబ్ ఇప్పించకుండా డోన్ పట్టణానికి చెందిన జనసేన పార్టీ నియోజకవర్గ కోఆర్డినేటర్ గడ్డం బ్రహ్మం ముఖం చాటేస్తున్నాడని డోన్ పట్టణం ఇంద్రనగర్ కాలనీకి చెందిన దస్తగిరి మీడియా ద్వారా తెలిపారు మీ పేరు నా పేరు దశగిరి నా ఊరు వచ్చేసి డోనే ఇదే విలేజ్ నేను వచ్చేసి ఈరోజు స్టేషన్ దగ్గరికి రావాల్సింది రావడానికి కారణం కారణమైతే పైన సంవత్సరంలో బ్రహ్మం అనే అతను నాకు బాగా క్లోజ్ వలన నేను అతనికి జాబ్ ఇప్పిస్తాడు నా భార్యకి అని అతనికి కొద్దిగా అమౌంట్ ఇచ్చినాను ఇరవై ఐదు వేలు తర్వాత ఇప్పటికొచ్చేసి ఈ రోజుకి వచ్చేసి ఎనిమిది నెలలు అవుతుంది ఫిబ్రవరిలో మళ్ళా మధు అని అతనికి ఎనభై ఐదు వేలు ఈ డెబ్భై వేలు మళ్ళా అతనికి ఫోన్పే ద్వారా చేసినాను ఆయన ఇప్పటి వరకు అయితే జాబ్ లేదు ఏం లేదు ఈ రోజు వస్తుంది రేపు వస్తుంది అని అని చెప్తూనే ఉన్నారు కానీ ఎలాంటిది అయితే రాలేదు ఇంతవరకు దానికి కాను నేను నిన్న నైట్ సార్ని కలిసాగా పొద్దున్న రమ్మన్నాడు నీకు ఏ సార్ని కలిసినారు నేను ఎస్ఐ సార్ని కలిసినాను ఎస్ఐ సార్ ఉండి పొద్దున పిలిపిసి మాట్లాడిస్తాను అని చెప్పినాడు చెప్పి ఇలాంటివి ఇంకోసారి చూడకుండా చేస్తామని సార్ ఎస్ఏ సార్ చెప్పినాను నేను జనసేన పార్టీ తరఫున నా వంతుగా నేను చిన్నగా నా ఏరియా వరకు చేసుకుంటుంటే నిన్న ఇన్ఛార్జ్ మంచి పట్టయ్యాడు నాకంటే చిన్న వయసు అని పక్కనున్న వ్యక్తులు చెప్పడంగా వయసులో ఇరవై ఏడు ముప్పై దాకా ఉండొచ్చు ఆయనకి చిన్న వయసులో ఇలాంటి జాబు ఇలాంటిది వచ్చిందంటే నాకు నిజాయితీ పరుడు అని అనుకున్నాను కానీ తీరా చూస్తే ఆయన సంవత్సరం వరకు అతను ఎంత తీరంగా తిడంగా అతను చేసిన ఫ్రాడ్లలో నాకు తెలిసిపోయింది తర్వాత అతను నేను దూరం వచ్చేసినాను నా జాబు ఇది పోస్ట్ పోన్ పడంగా ఇతను డబ్బులు ఇచ్చేటట్లా కనపడల్లా నేను స్టేషన్కి వస్తే నాకు న్యాయం జరుగుతాను స్టేషన్ దగ్గర వచ్చినప్పుడు నాకాడ వచ్చేసి అతనికి కొట్టినట్టు ఇరవై ఐదు వేలు బ్రహ్మాన్ని కొట్టినట్టు నా ఫ్రెండ్ ద్వారా నేను కొట్టించినాను తర్వాత డెబ్బై వేలు మధునాయుడు అని పేపర్ పట్టగానికి కూడా కొట్టినాను అతను కూడా చిన్న కార్యకర్తనే మండలం పేరుగా ఆయన కొద్దిగా పేరు ఉందని చెప్పినారు నాకు ఆ కూడా ఫోన్ అతనికి ట్రాన్సాక్షన్ చేసిన అధిష్టానం నేను అధిష్టానం కొరకు దీన్ని పైకి తీసుకోవాలంటే నాకు అలా ఏంది తెలియదు నేను చిన్న కార్యకర్తని గేరు వరకు నేను పది మందికి నా పార్టీ తరఫున వాళ్ళని ఈ గైడెన్స్ చేయగలుగుతాను గానీ నాకు పార్టీ నుంచి ఎలాంటి ఎవరు వ్యక్తులు తెలియదు నాకు తెలిసిందంగా లోన్ వర్క్ అయితే తెలుసు నేను బ్రహ్మాన్ని తిరిగి అడగడానికి అతనికి నాకు మాటలు లేవు అతని శిష్యుడైన మధుకి ఫోన్ చేసినాడు మా ఆయన ఇలా స్టేషన్ దగ్గర పోతాడు దాని పరిష్కారం ఏదో విధంగా చెయ్యండి అన్నా గానీ అతను ఫోన్ రిసీవ్ చేయలే నేను రాత్రి వచ్చినాను తర్వాత పొద్దున అతను ఫోన్ చేసినాడు ఏదన్నా ఇట్లా చేసినామంటే నేను లేదు నేను ఇటు పోతే నాకు డబ్బులు రిటర్న్ తొందరగా వస్తాయని నేను వచ్చేసినాను ఇటుకి ఏమైనా ఇప్పుడైతే నేను పేపర్ మీద పెట్టొచ్చినాను దాని మూమెంట్ చూసి సార్ ఏం చెప్తాడో ఏమో తెలియదు